పుట్టవీధి నిమ్మ పుతల్లానిమ్మో సువియో పుతల్లానిమ్మో పుట్టవీధి నిమ్మ పుతల్లానిమ్మో సువియో పుతల్లానిమ్మో సువియో కట్టవీధి నిమ్మ కాయల్లానిమ్మో సువియో కాయల్లానిమ్మో సువియో అడి పిల్లలుడవు నీలారిగల్నే సువియో నీలారిగల్లో సువియో గానాడు బిడ్డలుడే మరి ఒక్క వేటి గడియలమని ఓసుకొని ఒకరిద్దరు కాబట్టారు. తల్లికి రెండేసి గడియల్ల రోత బుద్ధులే సువియో రోత బుద్ధులే సువియో మూడేసి గడియల్ల ముద్ద పీఠామో సువియో ముద్ద పీఠామో సువియో. అయ్యో ఓ దేవుడా ఓ దాసి ఉన్నావేవో బర్రెదానా.
ఓ ఓ ఓ అంటానా?
ఏంటమ్మా దొరసాని
అయ్యో దేవుడా ఓ రా
ఓ నీ పాంచన అవ్వో నీ పాంచ పాలిచ్చే బండలు ఖరాబ్ అవుతాయి.
బండల పాలిస్తే దాసి.
అట్లా కాదమ్మా, పాలిసి బండలు ఖరాబ్ అయితే అంటన్నా.
అయ్యో దేవుడా ఓ దాసి,
కక్కు
ఒక్క బుక్క తింటే రెండు బుక్కలు ఎడుతున్నాను, నోరంతా కటికేసి.
మటన్ మటన్ ఆ చికెన్ తలకాయ పొక్క.
తలకాయ కూర. ఏ తలకాయ బొక్కనే బిత్తిరిదానా.
ఆ గదే తలకాయ బొక్క అని పోతే పొక్క అయితే
ఆ నీయాసోంటిదేనట బిత్తిరి బియ్యం ఎత్తినట సింపులేక దబ్బడైందట. నీదా
ఓరు వారి సిబ్బి దొరకపోతే దప్పడ కాకపోతే ఏమవుతుందిరా
ఆ నీయాసోంటి దానికి ఎగ్గిల్ దానికి దగ్గర దగ్గర కానిపాట. నీయాసోంటిది ఏం చేసిందట? ఆపద కమ్మలై మోహన్ పక్కన ఉత్సవం వచ్చిందట.
లంచ కొడుక నేను ఒట్టమ్మా నువ్వు
ఆ ఎండాకాలం తిన నా భార్య నీళ్ళు వస్తాను చల్లగా ఉంటుందని సప్పుడేక అన్నాడు.
వాడే మంచోడు అనుకో.
అరవై పోలంజే
ఏ పార్వతి ఏమవుతుందిరా దిక్కువాల ముండ కొడుక, ముక్కల ముక్కలు తిన్నది అవ్వ వక్కల వక్కలే కాకుతుంది.
ఏం చేస్తావే?
పారవేసుకుంటారా తింటే ఎంత ముద్దుకుంటా.
ఓ పిచ్చిదానక కక్కింది అవుతారే.
వారు వారు నీకే ఎరకరా, కక్కింది తింటే ఎనిమిది రోజుల దాకా ఆకలి కాదు.
ఓ మలయాళ పిచ్చిదానా, ఏరిగింది తిని ఎల్లకాలం ఆకలి కాకుండా ఉంటది.
ఓ ఆ లంచ కొడుకు అది నువ్వు తిని నేను తింటా.
తల్లికి మూడే ఒకరింటకో సువియో ఒకరింటకో సువియో
మనుకలు ఓ మందమామిడి పళ్ళు కొని తెస్తాము జువియో కొని తెస్తాము.
పళ్ళు కొంచెస్తాము సువియో
మందమామిడి పళ్ళు కొని తెస్తాము.
గోంగూర పచ్చడా నూరి పెడతాము, జువియో నూరి పెడతాము, జువియో గుల్ల కొడుతుంది. గోంగూర పచ్చడా నూరి పెడతాము, జువియో నూరి పెడతాము, జువియో
నూరి పెడతావా దుయ్యో నూరి పెడతావా దుయ్యో
మైదాకు ముద్దలు మరి మరి మింగో మరి మరి మింగో
జువియో జువియో.
మరి మరి మింగో దుయ్యో మరి మరి మింగో దుయ్యో.
ఓ దాసి, నేను ముందు మూడు సార్లు కన్నదాన్ని కాదు, కాక కాక నాకు కాని పోయింది.
ఓ దర్శాని,
మరి గా మైదాకు ముద్దలు మింగితే ఏమైతుంది దాసి?
ఓ నీకే వెనక మైదాకు ముద్దలు తింటేనట గిట్లున్నోళ్ళు పుట్టవే కొడుకులే కానీ బిడ్డలే కానీ ఎర్రగా తెల్లగా ఊడుతున్నాడలే అవ్వ.
ఓ దాసి, మరి మీ అవ్వ కడుపు ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తిన్నా నువ్వు గింతెర్ర పుట్టినవనావో?
ఓ
మీ అవ్వ కడుపులో ఉన్నప్పుడు మీ అవ్వ ఏమి తింటే గింతెర్ర పుట్టినవనావా?
ఓ నీకే వెనక మామ కడుపులు ఉన్నప్పుడు నేను మా అవ్వ పై కడ ఊకుని బొక్కులు బొంత పురుగులు జీడిగింజలు కాటిగా డబ్బులు తిన్నదాట. అదే కాక మా అవ్వ అమ్మ నాయన బండికి నారేసిండట, సిలిండర్ తీసా వంట దుగుట్ల పెట్టిండాట. ఆ దిగుట్ల మా అవ్వ తానిక సీస పెట్టుకున్నదాట. తాగుదాని పోయార కరెంటు వేయిందాట. ఆ కరెంటు వేయినాక తానిక సీస అనుకోని మా అవ్వ సిలిండర్ తాగిందాట. సిలిండర్ తాగితే నేను గిట్ల తెల్లగా పుట్టినావా.
గ్యారంటీ కలర్ ఇది టాటా కంపెనీ.
ఈ ఎండకు వేయినా వానకు వేయినా ఈ గ్యారెంట్ కలర్ ఈ కలర్ ఎల్చిపోదు.
డాంబర్ రోడ్ అని తెలిసిపోతుంది కానీ కలర్ తెలిసిపోతుందా?
ఎర్రగున్న కలర్.
ఎర్రగున్నలదో వేస్ట్ కలర్, నల్లగున్నలదో గ్యార్ అగో వాళ్ళకి ఎర్రకర్రే, అగో నల్లగున్నదో గీత తక్క.
ఓ దాసి, ఎర్రగున్న కలర్ ఎందుకు బెస్ట్ అయింది? నల్లగున్న కలర్ కలర్ అనగా ఎందుకు బెస్ట్ అయింది దాసి?
ఓ నీకే వెనక ఎర్రగున్నలో ఎనిమిది రోజులు ఎండకు తీసుకుపోవాలి కానీ వాళ్ళ మోకం వంద రోజుల పని వేయిన కాడ ఎండ కొట్టింది అనుకోలేము కొడుతుంది.
వంద రోజుల పని, వంద రోజుల పని గంట, ఒక్క గంట వరకే వాళ్ళకు గడ్డ పార లేవది, తట్ట లేదు, వాళ్ళ గుడ్లు వెళ్తాయి. ఏం గుడ్లు?
ఏ గుడ్లు కానీ
కనగుడ్లు. ఒక్కొక్క అయితే నావో ఈ కర్ర ఉన్న తీసుకుపోయి గంట సేపు కాదు, పొద్దు నాక పొంగ పెట్టి వంగి పని చేసినా కానీ ఈ కలర్ తెలిసేది కాదు. గ్యారంటీ కలర్ అంటే దాసి.
కలర్ అసలే వెళ్ళిపోదు.
తలకి నాలుగేసి గడియరామా ఓరి అవసరు ఓరి ఐదు వేసి గడియలు, ఓరి ఆరు గడియలు పెట్టరా అంటానే బిడ్డలు తొమ్మిది గడియలు, ఆరు తొమ్మిది గడియలు నలుగుల గర్గు అన్నదో ఓరి నలుగుల గర్గు ధరణి మీద బిడ్డరా తల్లి కూడా పడ్డరా. ఓ దేవుడా ఓ రాములా ఓ దాసి.
ఓ దేవుడు భగవంతా, నీ బాంచను తించ తీపు కనంగా కట్టం. ఈ కట్టం పాడువాడా, ఈ కట్టం ఈ ఆడలకు రాను మొగ గుంజిగల అచ్చేం బాయ్.
ఓ పోరియే, నా మొగోళ్ళు అంటారే.
ఓ నీకేమెరకరా బాడకావు, ఈ కట్టం ఆడోళ్ళకు బందాయి మొగోళ్ళకు వచ్చింది అనుకో, రెండు పుల్ బాటిల్ తాగిపించి రెండు బీర్లు తాగిపించింది అనుకో, వాళ్ళకు మత్తు చేసినట్టు వాళ్ళ కన్నది కూడా ఏర్పాటుకు పోవాలి వాళ్ళ.
తప్పులు
మరి ఏమనుకుంటాను,
ఆ పని ఏదో నీకు కావాలి.
మరి కానాడు బిడ్డ చూడు ధరణి మీద పడ్డది కాదు తల్లి నీలాని కళ్ళ చూడే అడవిలో నీలాని కళ్ళ చూడు అమ్మా.
నాకెందుకు కడతారా బాడకావు.
ధరణి మీద కానాడు బిడ్డ చూడు. అరే అమ్మమ్మ మిగ తాళలేను, అరే ఓయమ్మ మిగ తాళలేనే, అమ్మమ్మ మిగ తాళలేను. అమ్మ ఎంత రంగుల పిండమమ్మ నా ఎరుగమ్మ ఎక్కేనే కొమ్ము, ఎంత రంగుల పిండమమ్మ. అరే నల్ల నల్ల నల్లనయ్యా నా నడుములేమో నయ్యా నల్ల నల్ల నల్లనయ్యా. నాకు ఇంత చేసిన పురుషుడమ్మా, నాకు ఇంత చేసిన పురుషుడమ్మా, నా ఇప్పుడటి వాయనే కొమ్మ, ఇంత చేసిన పురుషుడమ్మా.
ఏ బరాడు వా తాలు కొయ్య,
దేవుడా ఓ రాములా ఓ దాసి.
వా తాలు కొయ్య మొగోళ్ళ మొల్లారాలు దెంప. ఏ బరాండి షాపులో పడ్డారో ఏ గుడంబ సీసల్లో పడ్డారో వాళ్ళ మీద మనవే చేస్తారు కూకుంటారు.
ఎందుకే
మందనను మాకనను వాళ్ళ తాలు దెంప.
మీరు కాబోయాక
ఎక్కడున్నావురా తండ్రి భగవంత నారాయణ ఎవడాలు రాయన్న, తల్లి పిల్ల చల్లగా బయట పడితే మా డోలు కొట్టోని మొండే పిల్లాన్ని ఎవడాల తీసుకుపోయి దారుణం చేసిన దారుణం చేయకముందు దారుణం చేపించి వానికి నున్న గుండు కొరికిత్తలని చెప్పి కొడుకు.
చేసిరా లంజముండా నెలకోసారి రెండు నెలకోసారి ఊకే కూసైతుంది మూల పడుతుంది. నేను తీసుకుపోదామంటే పని తీర్తలేదు. ఎమలాడ తీసుకుపోయి గుండెల ముంచి దారుణం చేసి దాన్ని అవ్వగారింట తోలి నువ్వు వచ్చిన ఇల్లు చేరు.
నీ వచ్చి నీకేం చేస్తారా?
ఒకటే పని వండి పెట్టుడే.
ఏం పని? అబ్బో నేను వండి పెడతాను, నాకు వండి పెట్టుడే రాదా, నా మొగడు నాకు
ఏం రాదు.
నేను నేర్పు నేను నేర్పుతానే నేను నేర్పుతా.
వండి పెడతాడు.
ఎప్పుడు రావాలి ఎప్పుడు రావాలి ఎప్పుడు రావాలి
ఓ నీవు నేర్పుడంతా నీ దగ్గరికి వచ్చుడద్దు. నీ గుణం మంచిది కాదు, నీ గుణం పాడువాడ, నీ పాడు గుణం లంచ కొడుక.
నాకు అరే కానీ పెంచిన తల్లులారా నా గడ్డమ్మ కడితే పోరమ్మా, కానీ పెంచిన అమ్మ తలకొల్లి పరోయమ్మ నా నోటిక దివారే కొమ్మ తలకొల్లి విప్పారోయమ్మ.
నా నోటి కందియారే కొమ్మ తలకులు ఇప్పారే కొమ్మ
ఆ దులవరు చూడరమ్మా, అరే దులవరు చూడరమ్మా, నాకు దులవరు తోడయ్యరమ్మా, దులవరు చూడరమ్మా.
తులవరం చూడరమ్మ తులాన తొడయర్ కొమ్మ తులవరం చూడరమ్మ
మంత్రసాల విలువరమ్మ, నాకు భద్రతి నిలువరమ్మ, మంత్రసాల విలువరమ్మ.
నాకు మంత్రి నిలువరకమ్మ మంత్రసాల విలువరమ్మ.
అరెరెరెరెరె. కానాడు వరకు ఎవరుడు మా తల్లి ఎలకుల నడుస్తాడు కానాడు నల్లొక్క దాసి మంత్రసాని వాళ్ళు ఏడవచ్చు ఒక్క మంత్రసాని వాళ్ళు కచ్చి పోయి వచ్చిన మంత్రసాని కానాడు నోటికి మంత్రి ఎలగ మంత్రి అది పొట్ట మీద చేయాల్సి పొంది అది కానాడు బిడ్డ వాళ్ళ కూర సాటవాడు సన్నం కాబట్టనమ్మా. అరే బిడ్డ మరి తొమ్మిది గడియలు ఎప్పుడు సంపూర్ణమైన తల్లి నీ నాలుగు గంటలు చూడవమ్మా. అరే అండము తప్పద గండమైన గంటి పాట మైసమ్మకు మొక్కుదా, అండము తప్పద గండమైన గంటి పాట మైసమ్మకు మొక్కుదును. జలమా జలమ ఆనవద్దమ్మ ఈ భరత అరే జలమా జలమ ఆనవద్దమ్మ. అరే మట్టి బత్తలై మొదలై ఓరి మట్టి బత్తలై మొదలై నువ్వు కలిగే జలమా జలమ ఆనవద్దమ్మ ఈ భరత మా జలమా జలమ ఆనవద్దమ్మ. మొగళ్ళ పక్కల రాళ్ళు పెట్ట, రోళ్ళు పెట్ట, బోళ్ళు పెట్ట, గుడమ్మ పెట్ట, సీపుల్ని కర్రీ పెట్ట, సారా బత్తాలు పెట్ట,
రోళ్ళు పెట్ట, పన్నెండు సీసాలు పెట్ట, దెంప పొలం మందార దెంప, పొలం మందారాలు దెంప.
వీళ్ళ తాళ్ళు తెంప, తాళ్ళు నరక. అయ్యా జలమా జలమా ఈ భరత అరే జలమా జలమ ఆనవద్దమ్మ. అరే రగానాడు బిడ్డకు తొమ్మిది గడిచలు సంపూర్ణ వాయరా. తెల్లు వరమా దేవా ఎలమరాజా, ఒరి ఎలమా దేవా ఎలమరాజా, ఓరి అప్పుడు గారు గజలో పాడంగా ఓరి రాణి రా తెచ్చవన్నీరంగా ఓరి తల్లూరా నెరవట్టేరా ఓరి కారాణి రో చెత్తవన్నీరంగా ఓరి కాతల్లూరో నెరవట్టేరంగా ఓరి ఆదేవి ఆగులు పడ్డాది కుష ఓరి భూదేవి భూగులు పడ్డాది. అయ్యా నువ్వు కూర్చుంటారు నాతో డెలివరీ అవుతావు నువ్వు కూడా మగ
ఏ పొలగా నిలబడా,
గుంజుతారు.
ఏ పొల్ల డెలివరీ అయితే గిరి చూస్తావు కడు చూడు.
కొంగు పట్టుకుంటాను
ఏ మా కత్తి, ఏ నువ్వు మగపిల్ల అని ఉతికేవాడిని
ఓరి ఆదేవి ఆగులు పడ్డాది, ఓరి భూదేవి భూగులు పడ్డా, ఓరి కళానితో బెగటిల్లేరంగా ఓరి కల కమల పిల్లలు జన్మించారంగా.
అది చూడు.
అయ్యమ్మో కమల పిల్లలు జన్మించారంగా. ఓరి కనతల్లి బొచ్చాలు ఎత్తేరంగా
కళ్ళ చూసేది తాత బిడ్డలే తరవకంతాలు,
తీరా
కళ్ళ చూసేనా, కత్తి కొట్టి కళ్ళ
కత్తివట్టి కళ్ళు
పొట్టు కొట్టి కళ్ళు గుట్టలేసేనా.
కొట్టువట్టి కళ్ళు
చో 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 మీ పోరగాళ్ళు చల్లగా ఉండే ఇదివరకు దాకా ఎక్కడుండే చో చో
దా దా
ముఖం మీద కొడతారు చచ్చిపోరే.
ఇదివరకు దాకా ఎక్కడున్నారే పుట్టే పుట్టుతారు ఆంకరు వింకరు అంటారు నీ పోరగాళ్ళకి అగ్గి పెట్ట.
ఏ పుట్టినా కోర్రా బాబు, నువ్వే బాబు బాబు బావర పడుతుంది ఇక వాళ్ళు రారా.
ఏ ఒక్క మగ్గని పక్కలంజే ఏ అందమైన మనిషి నువ్వు. చో చు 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 చు.
ఓ లంజే కాలువాడి దాడితే భారం పోదే.
నీకు అవన్నీ ఎరికేనా?
ఎందుకు
పుట్టే పుట్టుడితోడే ఆడపిల్లగాళ్ళు కానీ మగపిల్లగాళ్ళు కానీ రెండు గాళ్ళు వాటి జాడితే జాగిరాని జాగిరే ఉంటారు.
జాడియపోతే
జాడియకపోతే కుర్వాసానికి కుక్కల పొట్టుకుంటారు లంజ. నీకేమెరకనే బక్క మొక్కదానా,
ఓహో పొచ్చుకుంటారు.
నీకేమెరకనే
అంటే మన డోలం లెక్క పొచ్చుకుంటారు.
వాని లెక్క పొట్టుకుంటా, గివి లెక్క మోదిగాని లెక్క పొట్టుకుంటారు.
పొట్టుకున్న కట్టుకుంటారు లంజ నీళ్ళు
డోలోడు పొట్టుకున్నాడే
మన దగ్గర కొడక బిడ్డ చూడే.
నీకేమెరక జరుగు.
అయ్యో కాలాడి చూస్తారా ఇట్లా అట్లా చూడత్తలేదా?
ఏ పిల్లే ఏ పిల్లలుల్లా
అవ్వ అంత కాలిపోయిందానే?
ఏ పిల్ల ఏ పిల్ల అంత తిరస్కారంగా మాట్లాడతానో? నీ ముల్య అన్నది నాది, నీ సొమ్మె అన్నది ఏందా? ఎందుకు అట్లా అంటానవే?
గెల్ల నీకేమన్నా ఎరికేనా?
నీ పురాయి అంజనేనా?
కనబడతలేదు
అదే బిత్తిరిదా నిన్నే గిల్లు అంటాను ఇంకా.
మంది చూస్తే కనబడతలేదు లంచదానా, నీకేమెరకనే?
లంచదానా నోటి నిండా పడుతుంది నీ పాడుగాను.
నీ అన్నే నీ అన్నే తింటే
నీ అన్ని తింటే నీ పుణ్యం తింటివే.
నా అన్న నా పుణ్యం తింటా నాకు ఇట్లా పుట్టినా నువ్వు
ఎవరికి పుట్టాలి నీకా?
ఓవా మరి నువ్వు వచ్చి గొల్లలు ఇంటికాడ అన్నం తింటి, మరి నువ్వెవరో ఇచ్చి వచ్చి పిల్లడు నువ్వు
ఎవరు? నేనా? నేను మాధవాయిలు గానికే పుట్టినా. వాడే నాకు, వాడే మా అయ్యా.
మీ అయ్యా అంతేనా?
మా అయ్య వాడే. ఇగో నీకు నెరికేనా? ఇగో ఆడివిల్ల పుడుతున్నా తాస్మాం కలిగినట్టు, మగపిల్లగాడు పుడుతానో ఏమంటారు కదా, మగపిల్లగాడు పుడితే
ఏమంటారు?
అను ఏదో ఒకటి.
మొగుడు మొగడు మొగడు కాదే, మగ పిల్లగాడు మగ పిల్లగాడు.
మొగడో మొగడే మొగడే అంటారు. ఆ మగ పిల్లగాడు అంటారు. ఇగో ఆడవిల్ల పుట్టింది అనుకో, దాంట్లో బిందె పట్టుకొని ఎక్కడికైనా బోని కాడికో లేకపోతే నీళ్ళ కాడికో పోయినాం అనుకో, ఏమంటారు ఎక్కానా ఏ గా దొరసానికి కొడుకా బిడ్డ అని చెప్పి అడుగుతారు.
అమ్ములాడు.
ఎవరన్నా నాసడు ఎగ్గిల్లా ఏమంటారు ఎరికానా? హే పిల్లే కాదు, హే పిల్లే కాదు, హే పిల్లే కాదు ఈ రవ్వ అంటారు.
మరి మగ పిల్లగాడు అంటే గంత ఘనంగా ఎందుకు అంటారు? మరి ఆడపిల్ల అంటే గంత తిరస్కారంగా ఎందుకు మాట్లాడతారే?
మగ పిల్లగాడంటే ఎందుకంటే వాడు గుడ్డోడు కానీ గూనోడు కానీ కన్ను లేనోడు కానీ ఓ మగడు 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 మగడు.
ఓ ఇరవై లక్షలు.
ఆడపిల్ల అంటే ఇరవై వేలు, ఇల్లు లేని ఇరవై వేలు.
ఓ ఆడపిల్ల అంటే ఇల్లు లేనోడు ఇరవై వేలు అడుగుతాడు, పంది లేనోడు పదివేలు అడుగుతాడు, గొట్టం పైంటోడు లక్ష లక్ష యాభై వేలు కాలం అంటాడు.
ఇలా యాభై వేలకు ఇప్పుడే ఒకటి చేసుకుంటాండే
అప్పుడు ఆ దినముల
ఆ దినంలో. అయితే ఆడపిల్ల అంటే నాదోకు, మగ పిల్లగాడు అంటే ఘనంగా మాట్లాడతారు.
తాసం నాదుకు ఘనంగా మాట్లాడతారు. నీ దగ్గర
నా దగ్గర కొడుకే అని అప్పుడే చెప్తులంజే,
మోడేనా మగ పిల్లగాడు?
మొగడు కాదు మగ పిల్లగాడు.
అగో అప్పుడు వనగానే మీ వెయ్యి నీళ్ళు తన్నిళ్ళు వెయ్యారు గోళాలు చేసిండు. తల్లికి వనగానే మహిళ మాత్రం ఇది మారు మాత్రం కట్టినారు. ఆగో ఎంతైనా కానీ తల్లికి వనగానే ఒక తల మాద కడదామన్నారమ్మా. ఇద్దరు పిల్లల వెనక మురికి ఎవరు వందన చేసిండు. అటువంటి కనుక ఇద్దరు పిల్లలు ఎత్తుకోని దొరసాని వేడికత్త ఉన్నారే అమ్మా. ఆగో దొరసాని వేడికి చూడు ఎదురుగా వత్త ఉన్నారమ్మా. మరి అటువంటి కనుక ఇద్దరు పిల్లల బాబ కట్టుకోని బాబ కూడా కట్టినారే రామర కూడా రామ చూడరమ్మ రామ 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 బాబా కట్టినారా రామ రామ రామ. తన తందన తలవంట తల్లి వేడికి రానవచ్చినారు. అమ్మ దొరుకుతారు నీ గడపాన వనక నువ్వు ఇద్దరు కమల పిల్లలు జన్మించిండ్రమ్మ. ఇద్దరు పిల్లలు తీసి బాబుకిచ్చినారే.
ఇద్దరు పిల్లలు తీసుకొచ్చి కానాడు తల్లి నీలాడిగన్న చేతిలోనే పెట్టని మరి ఆ పిల్లలు చూడబోతే చూడ చక్కదాన మరి ఉంగరపు మరి మనగని ఆ పిల్లలు మరి కొడుకును బిడ్డను చూడబోతే అడ్డం జానడు పొడుగు మూరడు. పిల్లలు చూడబోతే అడ్డం జానడు పొడుగు మూరడు వరకు నాగడికి నాడు వంక కొడలికి వడి వంక నా పిల్లలకి ఏ వంకలే పాయని. నాకు ఒక్క కానుపులో ఒక్క కొడుకు ఒక్క బిడ్డ సాలన్న సంతానం ఇంతకంటే ఎక్కువ నాకేం కావాల భగవంత. ఎత్తుకున్నది తల్లి నీలారిగంగే సంబూర భర్త ఉన్నా ఓ అమ్మా. అరే ఏడువాకి ఏడువాకి ఎక్కిన బిడ్డ ఎక్కిన బిడ్డ ఎడత నిన్నెవరు ఎత్తుకోలేరు ఎత్తుకోలేరు. ఏడువాకి ఏడువాకి ఎక్కిన కొడుకు ఎక్కిన కొడుకు మరి ఎంత నిన్నెవరు ఎత్తుకోలేరు ఎత్తుకోలేరు. కళ్ళల్ల చూడవద్ద కౌరేకులమ్మ కౌరేకులమ్మ కళ్ళల్ల చూడవద్ద పంచాతిరమ్మ పంచాతిరమ్మ. గానాడు తల్లిదోడు మరి కుడి సంకని వేసి కుడి సరి భయం ఇచ్చింది, ఎడమ సంకని వేసి ఎడమ సరి భయం ఇచ్చింది. అంటే అంటే రోజులు కడతా ఉన్నాయి. అరే రే గానాడు చూడు మరి ఆ పిల్లలు కట్టంటే ఐదు రోజులు గడిచిన ఐదు రోజులు అంటే నీళ్ళు వచ్చినారమ్మా. అరే ఐదు ఆరు చూడు పదకొండు రోజులు పదకొండు రోజులు పదకొండు రోజులు రోజులు గడిచానా రోజులు గడిచానా. గానాడు పదకొండు రోజుల పులిహోర కొబ్బరి తీసుకొచ్చి పుట్టు బాగలు తీసిర్రు. అరే రే పదున్ను పదకొండు ఇరవై ఒక్క రోజునమ్మా. ఇరవై ఒక్క రోజు ఎప్పుడు కలిసిన గానాడు చూడమమ్మా. మరి గానాడు గోవర్ధన మహారాజు చూడవమ్మా. మరి నాద ఇవాళ ఇరవై ఒక్క రోజు నాద ఇన్ని రోజులు బట్టి మన ఇంటికాడ పురుడు తెలియదు, పుణ్యము తెలియదు, పబ్బం తెలియదు, పండ మరి మనకి తెలియదు. ఈనాడు మన కొడుకును మన బిడ్డ రాజ్యం గండాను పుట్టిన దేశం గండాను పుట్టిన లేకపోతే మన పిల్లలు మనకు మూల నక్షత్రాన జలవిచ్చిరా. మరి తెలిసిన పండితులు మనకు బ్రాహ్మణులు పిలిపించి మన పిల్లల జన్మనామ చూసి పేరు పెట్టాలి నాదు. ఆనాడు బ్రాహ్మణులు పిలిపించవన్నారు.
మరి అగో భార్య అన్న మాటలు ఎన్నడు రాదే గోవర్ధన మహారాజు. అదిగో అటువంటి బ్రాహ్మణుల వాడకచ్చి బ్రాహ్మణుని తీసుకొని భవనాల వేడికచ్చిండు. మరి భవనాల వేడికచ్చిండు. అగో వచ్చిన బ్రాహ్మణ కూకుండా కురిసీలు ఉరగమెత్తలేసిన అయ్యా నా పిల్లలు ఇద్దరు వాడగండాన పుట్టిన, వంద గండాన పుట్టిన, పల్లె గండాన పుట్టిన, పట్నం గండాన పుట్టిన జలవనామం చూసి నా పిల్లల పేరు పెట్టమన్నాడు. వచ్చిన బ్రాహ్మణయ్య చూడు పంచంగాల కట్ట పాలనేతుల్ల కడిగిండు. అదిగో అటువంటి పట్టిండు పంచంగాల కట్ట ఇప్పిండు వేదాంతం. అమ్మా నీ పిల్లలు ఇద్దరు వాడ గండాన పుట్టలేదు, వంత గండాన పుట్టలేదు, పల్లె గండాన పుట్టలేదు, పట్నం గండాన పుట్టలేదు. నీ పిల్లలు పుట్టిన గడియ బాగున్నదన్నాడు. పిల్లల పేరు పెడతానన్నాడు. కిటకిటకి నరుడు సెమ్ము చేకూర అరవం పైన పల జడలేటు ముటి అరవం పైన పల జడలేటు ముటి అర కిటకిటకి నరుడు సెమ్ము చేకూర అరవం పైన పల జడలేటు ముటి అరవం పైన పల జడలేటు ముటి అర పల జడల వీణ పలడాకుల వీణ పైడి కోళ్ళ కిన్నరాటు ముటి అర పైడి కోళ్ళ కిన్నరాటు ముటి అర. మరి అదిగో అటువంటి నీ పిల్లల పేరు పెడతానని ఆ బ్రాహ్మణయ్య చూడు అదిగో వేదాంతం ఇప్పిండమ్మా. ఈ జన్మనామములు వచ్చిన పేరు అదిగో అటువంటి కొడుకు పేరు సుమిత్ర రాదన్నడే అమ్మా. మరి తల్లిదండ్రికి బిడ్డ అన్నకు చెల్లె ఆడవిల్ల పేరు నీ బిడ్డ పేరు రత్నవెల్లు అన్నడే అమ్మా. పిల్లల పేరు పెట్టినాడే
పిల్లల పేరు పెట్టినాడే రామ రామ.
తల్లిదండ్రి నచ్చిన పేరు ఇందరికీ పైన పేరు ప్రజలకు మీ పైన పేరు పెట్టిండు బ్రాహ్మణయ్యా. పిల్లల పేరు ఇన్నరదుగో అటువంటి రాజు గోవర్ధన రాజు ఆ తల్లి నీలారి గన్నే సంబరపడ్డరు, సంతోషపడ్డరు, ఆనందపడ్డరు వాళ్ళు. పేరు పెట్టిన బ్రాహ్మణయ్య సంభావనిచ్చి సాగానంపిల్లు కాదు నావా అన్నడే రాజు గోవర్ధన రాజు. బామా నీలారి కన్నది గోకొట్టు పేరు దూరమైంది, కన్న పేరు దగ్గరైంది, నువ్వు కన్నా సంపన్నురాలమైనవం. ఆ రాజు ఏమన్నాడు, బామా మనము చచ్చిన్నాడు అదిగో కురి పెట్టడానికి కొడుకు వచ్చిండు, పేడ కొమ్ము పట్టి ఏడుచడానికి బిడ్డ వచ్చింది, మనకి ఎవరితోని ఎలాంటి అవసరం లేదన్నాడు. పిల్లలు ఊగటానికి తొంద బ్రహ్మాండం తొట్టె కట్టి నాలుగు వేదాల శీరల వరించిండు. బామా తొట్టెల్ల పిల్లల తొలగబండ పెట్టి లాలి పాటలు జోపాటలు వాడమన్నాడు. రాజు కతిరి వేడి కచ్చినాడే రాజు మాత్రం అనగానేమి గోవర్ధన మహారాజుడు కత్తిరి వినకు కోని అది అటువంటి రాజ పరిపాలన చేస్తాడు. పుణ్యముతోని రాజ్యం వెళ్తాడు. అటువంటి ఆవులెదుడు వర్షాలు కుడతానే అని పంటలు వండబట్టారమ్మా.
తల్లి ఇలా చూడవమ్మో
ఒరిల్లో ఇల్ల చూడమ్మ రామ రామ.
బిడ్డకు తొట్టాలు కట్టిరాది కట్టినారమ్మా.
అరే తొట్టాలు కట్టినది కట్టినదమ్మో.
అది ఇలా చూడరాదే
అరే అడవిల్ల చూడరాదే రామ రామ.
ఓ దాసి, కొడుకున బిడ్డ తొట్ట కట్టావా?
ఏమిటమ్మా
అవును కదా, తొట్టె కట్టినాం,
కట్టినా కట్టినాం.
తొట్టె సుత్తరంగా ఏం పువ్వులు కట్టారే?
అనేది అనగానే
పిచ్చి పూలు కట్టినాం, పిచ్చి పూలు.
అన్ని పిచ్చి పువ్వులే.
పిచ్చిలని పట్టే పిచ్చి పులుగు కట్టోతి.
మరి వారు మంచి పూలు కొంటే ఎన్ని పైసలు అవుతాయి రా గట్ల?
అయితే వీళ్ళ సంగతి పిచ్చిరాజు సంగతి సంగతి మీకు అక్కడ తెలిసిన
వారు వారి నీ దాకా వెళ్తాను. ఆరో వారు వారి తెలిసా
కానీ దాసి, మరి వాళ్ళ వరకు నీవు నా కొడుకు నా బిడ్డకు ఒక పాట పాడమ్మా.
ఎవరు?
నువ్వే.
నువ్వే
నేనా? నేను పాట పాడితే
ఆహా,
గాన కోయిల.
గాన కోగిల అనుకోవాలి.
పాడు
ఇంటికాడ వండుకున్న మొగోళ్ళు కాంచి ఇంటికాడ
ఇంటికాడ వన్న మోగోళ్ళ కాంచెలు మళ్ళీ లేచి ఇక్కడికి ఉరికి రావాలి.
నువ్వు నలుగురు పాడు.
ఇంటికాడ వాళ్ళ మొగోళ్ళు కానీ దాసి, ఈడున్న మొగోళ్ళు మోకుంటా చూడు, ఇంటికాడ రాకుండా.
అంతే అంటావా?
ఈడోళ్ళ ఓవా
నేను పాట పాడితే ఎన్టీ రామారావు కొడుకులు హరికృష్ణ, బరికృష్ణ, శ్రీకృష్ణ.
హరికృష్ణ హరికృష్ణ వాడే బలవత వచ్చిండవు.
వాడు లేడు సచ్చినోడు. హరికృష్ణ, ఆ బాలకృష్ణ, ఆ బాలకృష్ణ బరికృష్ణ అయితే.
బాలకృష్ణ
అగో వాళ్ళు పుట్టినప్పుడు నన్ను పాట పాడించుకున్నారు. లారీ మీద కారు వేసుకొని వచ్చి తీసుకుపోయి పాట పాడించుకున్నారు.
దాసి, లారీ వచ్చిన అయిపోయింది, కారు వచ్చిన అయిపోయింది, లారీను కారు ఎందుకే?
నీకేమెరకనవ్వా?
ఆహా
లారీ వెహికల్ పెద్దదా, కారు వెహికల్ చిన్నదా. కార్లో పోతా అంటే ఏ లారీ కింద నన్ను చూస్తే పాట పాడదాని ప్రాణం పోతుందని లారీని తీసుకొచ్చి రోడ్డు కింద పెట్టి ఆ కారుని తీసి లారీలో పెట్టి లారీలో కార్లో నన్ను కుక్కుడు పెట్టుకొని తీసుకొని పోతే పా ట్యాంకి బండ మీద పాట పాడితే ఎన్టీ రామారావు కొడుకులు ఇంటి మీద ఉండి ఇగిలిచ్చారు.
ఆహా దాసి, ఆ లారీ అయితే ఎటు వాడది?
ఏ ఇంకెక్కడ పడుతుందవ్వా?
రబ్బర్ లంజముడు లారీకి లారీ బోర్ర పడితే అగ్గి పెట్టే లారీ పోతుంది, లంజ కారు పోతుంది, నువ్వు పోతావు.
ఓవా లారీ పోయిన మధ్య కానీ కారు అయితే పోదు.
సరే ఇక నేను చూపెట్టే సరే నేను చూపెట్టు.
ఇక నీ గాన కోగిలి ఇంటి పిచ్చి.
నా చూపెట్టమంటావా?
ఏ చూపెట్టే మొత్తం
ఓ డోలోడా ఇక దంచుకో.
దగ్గర దంచి పారేస్తా.
గా డోలు కొట్టే సాతన అయితే నన్నేం కొడతావు బాడుతావు?
నిన్ను కొడతా, నీ అవ్వను కొడతా, నీ అక్కను కొడతా.
రాజా కొడుక నా సాడు దాకా నా అక్క సాడు దాకా పోతావు, నేను వచ్చా ఉచ్చబోతావు. ఉయ్యాల రమ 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 ఉయ్యాల రమణ రమ ఉయ్యాల రమ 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 ఉయ్యాల రమణ శ్రీరమ ఉయ్యాల శిరవతి కొల్ల ఉయ్యాల పొన్నాక కరుడు ఉయ్యాల శిరవతి కొల్ల ఉయ్యాల
పొన్నాకలు ఉయ్యాలో.
ఉయ్యాల పొన్నాకలు ఉయ్యాల.
దేవుడు పెట్టిన ఉయ్యాలో ఈ పూల తోట ఉయ్యాలో.
ఆ ఏరాలు పెట్టిన ఉయ్యాల ఈ పూలతోట ఉయ్యాల.
అయితే ముచ్చు
సితకని పెట్టిన ఉయ్యాలో శ్రీరాముల వారు ఉయ్యాలో.
ఆ తిరగని పెట్టిన ఉయ్యాల శ్రీరాముల వారు ఉయ్యాల.
రమ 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 ఉయ్యాలో రమ రమ ఉయ్యాలో.
రమ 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 ఉయ్యాల రమ శ్రీరామ ఉయ్యాల.
నీ అత్త వత్తని ఉయ్యాలో పోతావా బిడ్డ ఉయ్యాలో.
పోతావా బిడ్డ
నీ అత్త వస్తాడు ఉయ్యాల పోతావా బిడ్డ ఉయ్యాల.
అత్తకు నాకైనా ఉయ్యాలో అసలే పడది ఉయ్యాలో.
ఉయ్యాలో పడది ఉయ్యాలో
నీ అత్తకు నాకు ఉయ్యాల అసలే పడది ఉయ్యాల.
మీ మా వత్తడు ఉయ్యాలో పోతావా బిడ్డ ఉయ్యాలో.
తడు ఉయ్యాలో పోతావా బిడ్డ ఉయ్యాలో
నీ మేమంతాడు ఉయ్యాల పోతావా బిడ్డ ఉయ్యాల.
మావకు నాకైనా ఉయ్యాలో మాటాడలేము ఉయ్యాలో.
నీ అత్త మామకు నాకు ఉయ్యాల మాటాడలేవు ఉయ్యాల.
అన్ని మొగడత్తడు ఉయ్యాలో పోతావా బిడ్డ.
పోతావా బిడ్డ ఉయ్యాలో
నీ మొగడస్తాడు ఉయ్యాల పోతావా బిడ్డ ఉయ్యాల.
ఆ మగరికి నాకైనా ఉయ్యాలో మగ ఉయ్యాలో.
ఒక లేవు
మొగడికి నాకైనా ఉయ్యాల మొగ తుమ్ములు లేవు ఉయ్యాల.
మగరికి నాకైనా ఉయ్యాలో మగ ఉయ్యాలో.
ఏ మొగడికి నాకైనా ఉయ్యాల మొగ తుమ్ములు లేవు ఉయ్యాల.
నీ మింటడత్తడు ఉయ్యాలో పోతావా బిడ్డ ఉయ్యాలో.
ఈ పాట ఈ పాట ఈ పాట ఈ పాటకి ఇంటికాడ వాళ్ళ మొగలు వస్తారు. పాట పాడు వాడ అంటారు.
ఏ ఒక్కవ్వ నీకేమరకనవ్వా, నాలుగు తీర్ల పాటలు పాడితేనే ఆలకించుకుంటా నీ పిల్లలు అన్నారు. ఏమనుకుంటాను?
అమ్మ నువ్వు ఎన్ని పాటలు పాడు దాసి దాసి నా కొడుకు నా బిడ్డకు సుద్దరు పాటలు అయిపోతాయి. అందుకొరకు అన్నారు కన్న తల్లి పాట పాడితే గడమ తల్లులు వినాలన్నరే. నా కొడుకు నేను బిడ్డ పాడతాను నాయమ్మో తల్లి లారిగన్నే ఓ అమ్మా.